నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఆదికాలం నుంచి నేటి వరకు మనుగడలో ఉన్న ఏకైక సంస్కృతి మన సనాతన సంస్కృతి. మనిషి ప్రతిరోజు ప్రతిక్షణం తాను చేసే పని తనతో పాటు తన చుట్టూ ఉండే లోకానికి మేలు జరిగేదిగా ఉండాలనే సంకల్పం కలిగిన ఏకైక సంస్కృతి మనదని చెప్పడంలో మరో మాటే లేదు. మరి ఆ సంకల్పం 10 కాలాల పాటు నిర్విఘ్నంగా ముందుకు సాగాలంటే కొన్ని నియమాలను పాటించడం తప్పనిసరని శాస్త్రవచనం. మరీ ముఖ్యంగా సర్వశక్తి సంపన్నుడైన భగవంతుడిని ఆరాధించే సమయంలో కొన్ని నియమాలను తూచా తప్పకుండా పాటించాలి. నేటి కాలంలో మనలో చాలామందికి మనం పాటించే నియమాలపై ఎన్నో సందేహాలు తలెత్తుతుంటాయి. అటువంటి వాటిలో కొబ్బరికాయ ఒకటి. కొబ్బరికాయను కొట్టిన తరువాత ఖచ్చితంగా పీచు తీయాలా? కొట్టిన కొబ్బరి చిప్పలకు కుంకుమ బొట్లు పెట్టవచ్చా? కుళ్ళిన కొబ్బరికాయ వస్తే అది అరిష్టమా? కడిగిన కొబ్బరికాయను కొట్టవచ్చా? అసలు కొబ్బరికాయను ఎందుకు కొడతారు వంటి సందేహాలు ఎన్నో ఉంటాయి. మన శాస్త్రాల ప్రకారం కొబ్బరికాయను పూర్ణ ఫలమని అంటారు. ఇటువంటి పొంతన ఈ సృష్టిలో ఉన్న మరే ఇతర ఫలానికి లేదు. కొబ్బరికాయ మనిషి శరీరానికి, దానిపైనుండే పెంకు మనిషిలోని అహం, కోపం, ఆశ వంటి దుర్గుణాలకు ప్రతీక. దేవుడి ముందుకు వెళ్ళినప్పుడు ప్రతి మనిషి తనలో ఉండే సకల దుర్గుణాలను వదిలి స్వచ్ఛమైన మనస్సుతో ఆ భగవంతుడికి నమస్కరించాలి. అలా చేయాలంటే మనలో ఉన్న దుర్గుణాలను ఆయన ముందు పగలగొట్టి స్వచ్ఛమైన మనస్సుతో ముందుకు వెళ్ళినట్లు సంకేతంగా కొబ్బరికాయను కొట్టే ఆచారం మన దేశంలో ఏనాటి నుంచో వస్తోంది. ఇక కొబ్బరికాయను కొట్టేటప్పుడు కొంతమంది దాన్ని తడుపుతుంటారు. ఆ విధంగా చేయకూడదు. తడిపిన కొబ్బరికాయను దేవుడికి కొట్టడం వల్ల పూజ చేసిన పుణ్యం పోయి పాపం చుట్టుకునే అవకాశం ఉందని శాస్త్రవచనం. అలాగే చాలా మందికి కొబ్బరికాయను కొట్టిన తరువాత దానికి ఉండే కాస్త పీచును తీయాలా వద్దా అనే సందేహం కూడా ఉంటుంది. అందుకు సమాధానం ఖచ్చితంగా తీసే దేవుడికి సమర్పించాలి. కొబ్బరికాయపై ఉండే పీచు భవబంధాలకు ప్రతీక. పూర్ణ ఫలమైన కొబ్బరికాయను కొట్టడం వల్ల ఆఖరిగా ఉన్న కాస్త భవబంధాల మక్కువను వదిలి పూర్తి నిర్మలమైన మనస్సుతో నీ ముందుకు వచ్చాననే అంతరార్థం అందులో ఉంది. ఇక మనలో చాలా మందికి కొట్టిన కొబ్బరికాయకు కుంకుమ బొట్లు పెట్టవచ్చా అనే మరో సందేహం కూడా ఉంటుంది. కుంకుమ బొట్లు పెట్టడం అనేది అది దేవుడికి నైవేద్యంగా వినియోగించబడిందని తెలియడం కోసం. ఒకవేళ పెట్టకపోయినా ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ దేవుడికి నైవేద్యంగా పెట్టిన కొబ్బరికాయలోని కొబ్బరిని మాంసాహార వంటలలో వినియోగించకూడదు. అందువల్ల మాంసాహారం తినేవాళ్లు దేవుడికి కొబ్బరికాయను కొట్టిన తరువాత వాటికి బొట్లు పెట్టుకోవడం వల్ల అటువంటి తప్పులు జరగవు. ఇక మనలో చాలా మందికి కొబ్బరికాయను కొట్టినప్పుడు అది కుళ్ళినది వస్తే అశుభమా, పువ్వు వస్తే శుభమా అనే మరో సందేహం కూడా ఉంటుంది. అది కేవలం అపోహ మాత్రమే.
ఒకవేళ కుళ్ళిన కొబ్బరికాయ వస్తే దానిని పక్కన పడేసి మరో కొబ్బరికాయను కొట్టి దేవుడికి సమర్పించడం ఉత్తమం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.